శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయ నమః. శ్రీ బాలాదేవ్యే నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఈ వీడియోలో Vrishabha రాశి Vrishabha లగ్నంలో పుట్టినటువంటి జాతకులు ఏ పని చేస్తే బాగా అనుకూలం, లేదా వీళ్ళ యొక్క మనస్థితిని బట్టి ఏ ఉద్యోగం బాగా కలిసి వస్తుంది, అది చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు, అలాగే వీళ్ళకి బాగా కలిసి వచ్చేటటువంటి వ్యాపారాలు ఏమిటి, వీళ్ళ పాటించవలసినటువంటి రెమెడీలు ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ల గంటను కూడా మోగించండి. Vrishabha రాశి రీత్యా Vrishabha రాశి వారు వృత్తిలో ఎలా ఉంటారు, వృత్తిలో వీళ్ళ యొక్క మనస్థితి ఏమిటి అనేది ముందుగా చూద్దాం. Vrishabha రాశి అంటేనే స్థిరత్వానికి ఓపికకు మారుపేరుగా చెప్తారు. పని విషయంలో వీరికి తెలిసింది ఒకటే, కష్టపని పనిచేయడం, నమ్మకంగా ఉండడం. వీరు చేసే పని కార్యదీక్షగా నిజాయితీగా పనిచేస్తారు. వెనక ముందు ఆలోచించడం, ముందు చూపు, రాబోయే జరగబోయే సంఘటనలు ముందుగానే ఊహించే జాగ్రత్తలు తీసుకోవడం, ఒక విషయం గురించి లోతైనటువంటి అవగాహన చేసుకోవడం లేదా లోతైనటువంటి అవగాహన చేసుకోవాలనుకోవడం, ఇవన్నీ పని విషయంలో వీరికి ఉన్నటువంటి మంచి లక్షణాలుగా చెప్పవచ్చు. పనిలో తొందరపాటుతనం అనేది వీరికి నచ్చదు. ఏ పనిలోనైనా తొందరపడి చేయక నిదానంగా ఆలోచించి సమయానుకూలంగా చక్కబెట్టుకోవడంలో వీరు నేర్పరులుగా చెప్పవచ్చు. పని విషయంలో వీరిది దృఢ సంకల్పం. ఎంతకాలమైనా ఎంత కష్టమైనా విసుగురాదు. సంకల్పం అనేది చెదరదు. చేసే పనిలో ఇతరుల యొక్క సలహాలు చెప్పినా వాటిని తిరస్కరించకుండా వింటారు కానీ అవి పాటించరు. వీరికి ఏ విధంగా తోస్తే ఆ విధంగానే శ్రద్ధగా చేస్తారు. పనిని బాగా చేస్తారు, చెయ్యాలి అనుకుంటారు. కాబట్టి కాస్త సమయం పట్టినా ఏ వృత్తిలోనైనా మంచి స్థితికి చేరుకుంటారని చెప్పవచ్చు ఈ జాతకులు. అది ఏ పనైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, రాజకీయం, క్రీడలు, ఇలా దేనిలో చూసుకున్నా వీళ్ళ మంచి అభివృద్ధి అనేది వీరికి ఉంటుంది. ఈ జాతకులకి స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. రిస్క్ చేయని స్వభావం ఉంటుంది వీరికి. అందుచేత భాగస్వామ్య వ్యాపారంలో ముఖ్యంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉంటుంది. ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యాపారం లాభదాయకంగా ఉంది కదా అనేటటువంటి మనస్థితి వీరికి ఉంటుంది. వీరి భాగస్వామిది అటువంటి మనస్తత్వం కానప్పుడు ఇంకా పెట్టుబడి పెట్టి ఇంకా రిస్క్ చేద్దాం, ఇంకా పెట్టుబడి పెడదాం అనేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఈ జాతకులు దానికి అంగీకరించకపోవచ్చు. అటువంటప్పుడు భాగస్వామితో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. భాగస్వామి కొంచెం వీరిని అర్థం చేసుకున్న వీరి యొక్క వ్యాపారం అభివృద్ధి పథంలో ఉంటుందని చెప్పవచ్చు. ఎవరితోటి విరోధం తెచ్చుకోనటువంటి తత్వం వీరిది కాబట్టి అందరితోటి స్నేహభావాలు వీరికి ఉంటాయి. అలాగే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఒకరికి చేసే పనిలో అభివృద్ధి ఉంటుందా ఉండదా, చేయడానికి పని దొరుకుతుందా, వృత్తిరీత్యా ఏ ఏ ఇబ్బందులు పడతాడో, సాఫీగా సాగుతుందా, ఇటువంటి విషయాలన్నీ జాతకంలో రెండో స్థానం, ఆరో స్థానం, పదో స్థానం వీటిని బట్టి నిర్ణయం చేయవలసి ఉంటుంది. రెండో స్థానం డబ్బును సూచిస్తుంది, ఆరో స్థానం సర్వీసు, పదో స్థానం వృత్తిని సూచిస్తాయి. ముఖ్యంగా పదో స్థానం చేసేటటువంటి వృత్తి ఉద్యోగాన్ని, గౌరవాన్ని, కీర్తిని సూచిస్తాయి. ఆ స్థానం బలంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తికి చేసే పని బాగుంటుంది, కీర్తి, గౌరవం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక ఈ జాతకులకి ఏవైతే మనం మంచి లక్షణాలను చెప్పుకున్నామో, పని బాగా చేయడం, ముందు వెనక అలా ఆలోచించడం, పని మీద బాగా అవగాహన చేసుకోవడం, ఇవన్నీ కూడా జాతకంలో లగ్నస్థానం, దశమ స్థానం బాగున్నప్పుడు ఈ జాతకులకు వచ్చేటటువంటి మంచి లక్షణాలుగా చెప్పవచ్చు. ఇవి పాడైనప్పుడు పని లేకపోవడం, పనున్నా చేయాలనుకోకపోవడం, పని చేసినా డబ్బులు రాకపోవడం, పనిలో యాతన, ఇవన్నీ కూడా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే వృత్తిరీత్యా ఏదైనా సమస్యలు ఎదురైనప్పుడు జాతకం చూపించుకుని ఆ నడిచేటటువంటి దశ అంతర్దశానాథులకు శాంతి ప్రక్రియలు జరుపుకున్న శుభప్రదంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీరికి వృత్తిలో చేసే పనుల్లో, వ్యాపారంలో సమస్యలు ఎదురైనప్పుడు వీరు ముఖ్యంగా పాటించవలసినటువంటి నియమాలు, రెమెడీలు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. వీరికి వృత్తి ఉద్యోగ కారకుడు ఎవరవుతారంటే శని భగవానుడు. ఆయన ఈ లగ్న జాతకులకి భాగ్యరాజ్యాధిపతి అవుతాడు. కాబట్టి శని నియమాలు పాటించడం, శనివారం రోజు ఇంట్లో దీపారాధన నువ్వుల నూనెతో చేసుకోవడం మంచిది. శనీశ్వరుని యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం, అలాగే శనీశ్వరునికి అధిష్టాన దేవత అయినటువంటి ఈశ్వరుడు శివాలయ దర్శనం, ప్రదక్షిణ, స్వామివారికి అభిషేకం, పూజ, ముఖ్యంగా నీలం పుష్పాలతో అర్చన చేసుకోవడం ద్వారా వృత్తి ద్వారా ఉన్నటువంటి చికాకులు తొలగుతాయని చెప్పవచ్చు. ఇక ద్వితీయాధిపతి వీరికి బుధుడు అవుతాడు. ధనపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు బుధగ్రహానికి బుధునికి జపం, గణపతి దేవాలయ దర్శనం, గణపతికి గరికతో పూజ చేసుకోవడం ద్వారా ధనపరమైనటువంటి చిక్కులు తొలగుతాయని చెప్పవచ్చు వీరికి. అయితే ఇప్పుడు వీరి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఈ రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు, వీటిని బట్టి వీరికి ఏ ఉద్యోగాలు వ్యాపారాలు బాగుంటాయి అనేది చూద్దాం. పిఆర్ఓలుగా, పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్లుగా, అలాగే యానిమేషన్, క్రియేటివ్ ఆర్ట్స్ రంగాల్లో, ముద్రణాదుల్లో ఉద్యోగాలు, రాజకీయాలు, నిర్వహణ సామర్థ్యం ఉండడంతో గ్రూప్ లీడర్లుగా రాజకీయ రంగంలోనూ, బ్రాంచ్ మేనేజర్లుగా పేరు ప్రఖ్యాతులు అనేవి వీరికి ఉంటాయి. అలాగే వైద్య రంగంలోనూ కూడా వీళ్ళకి అభివృద్ధి అనేది ఉంటుంది. వైద్య రంగంలో సర్జన్లుగా, ఫార్మా రంగంలో ఉద్యోగాలు, జ్యోతిష్యులుగా, ఉపాధ్యాయులుగా, ట్రావెల్ ఏజెంట్లుగా, సినిమా రంగంలో కూడా వీళ్ళకి బాగా మంచి అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. డైరెక్షన్ డిపార్ట్మెంటు, మేకప్ మ్యాన్గా, నృత్య కళాకారులుగా, నటీనటులుగా, నాటకరంగం, రచయితలుగా, సంగీతం, వాయిద్య కళాకారులు, గాయకులు, చిత్రకారులు, ఫోటోగ్రాఫర్లు, నిర్మాతలు, ఇవి ఏదైతే చెప్పుకున్నటువంటి ఉద్యోగాలు, వృత్తులు ఉన్నాయో ఈ పనులన్నీ కూడా వీరికి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు వీరి యొక్క మనస్తత్వాన్ని బట్టి. ఇక ఏ వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంటాయంటే పాలు, పాల డైరీ, సెంట్లు, బేకరీలు, రెస్టారెంట్లు, హోటళ్ళు, పెట్రోల్ వంటి ఖనిజ తైలాలు, పెయింట్లు, sanitary ware, modelling, fashion designing, tailoring, embroidery, వస్త్ర రంగంలో వస్త్ర వ్యాపారం, రెడీమేడ్ డ్రెస్సులు, రిటైల్ వ్యాపారం, ఫ్యాన్సీ వస్తువులు, పెయింటింగు, కళాఖండాలు, ఫోటో స్టూడియోలు, పిల్లల బొమ్మలు, ఈ శిల్పాలు, వీటికి సంబంధించినటువంటి తయారీలు, ఎరువులు, పురుగు మందులు, పళ్ళు, కాంట్రాక్టర్లుగా పెట్రోలు, కార్లు, విమానాలు, లారీలు, రైలు, ట్యాక్సీ, ఆటోమొబైల్ వాహనాల అమ్మకం, సుగంధ ద్రవ్యాలు, పట్టు వస్త్రాలు, సెంట్లు, పన్నీరు, చాక్లెట్లు తయారు చేయటం, కిరాణా, పాలు, నెయ్యి, రాగి, అబ్రకం, గాజు, గంధపు నూనె, రసాయనాలు, ప్లాస్టిక్, కలప, రబ్బరు, ఇటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో శుక్రుడికి సంబంధించినటువంటి ఈ వృషభ రాశి కారకత్వానికి సంబంధించినటువంటి ఈ వ్యాపారాలు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. చూశారు కదా, ఇది వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టినటువంటి జాతకులు వృత్తిరీత్యా ఏ విధంగా ఉంటారో, వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి పనులు ఏమిటి, వ్యాపారాలు ఏమిటి అనేది చూసాం. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా జాతకానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.